మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తీరుపై స్పందించారు జీవన్ రెడ్డి. కేసీఆర్ తీరు చూస్తుంటే పోలీసుల్ని బెదిరించినట్లుగా ఉందంటున్నారు. విచారణకు కేసీఆర్ సహకరించకపోతే నేరాన్ని అంగీకరించినట్లే అంటున్నారు. జస్టిస్ నరసింహారెడ్డిని వైదొలగాలి అని చెప్పడానికి కేసీఆర్ ఎవరు అని ప్రశ్నించారు. విచారణాధికారి జస్టిస్ నరసింహారెడ్డిని కేసీఆర్ భయపడుతున్నారన్నారు. న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా కేసీఆర్ మాటలున్నాయన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
కొనసాగాలి. ఎట్లా తప్పుకోమంటే ఆయన కొనసా ఆయన అంటే తప్పుకుంటాడే, బెదిరిస్తున్నట్టే బెదిరిస్తూ ఆయనకి నేను ఏమన్నా బాబు, ఆయన ఆల్రెడీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు.
ఆయన ఆయన కేసీఆర్ అంటున్నాడు సార్, తప్పుకోమని తప్పుకోమని బెదిరిస్తున్నట్ట ఎట్లా సార్? అదే సార్, ఎట్లా?
రేపు ఏదైతుందో నర్సింహరెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి ఒక నివేదిక ఇవ్వబోతున్నది, ఆయన రికమెండేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నావు అనేది ఏదైతుందో ఇలా ఆయనకు స్ఫురిస్తున్నది, ఆయన స్ఫురిస్తున్నది. ఆయన డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు, డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు. ఇది ఇది నథింగ్ బట్ ఎస్టాబ్లిషింగ్ ఏ డిఫెన్స్. నేను ముందే అన్నా కదా నర్సింహరెడ్డి కమిషన్ ఏకపక్షంగా పోతుందని చెప్పని. రేపు నివేదిక ఇచ్చినాక ఏదైతుందో ఆయన వెసులుబాటు కొరకు ఏదైతుందో ముందే ఒక ఎలిబి క్రియేట్ చేసుకుంటుండు. నువ్వు నేర ఆరోపణను అంగీకరించినట్టయితే ఇన్వెస్టిగేషన్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి, అవి ఇన్వెస్టిగేషన్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి దానికి.